అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ప్రభుత్వ వంద పడకల హాస్పిటల్లో గత కొన్ని సంవత్సరాలుగా పేషెంట్ కేరు, సెక్యూరిటీ గార్డ్స్ మరియు శానిటైజర్ స్వీపర్స్ అనేక పద్ధతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు, అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ వీరికి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి పదిహేను వేల ఆరు వందల వేతనాన్ని జీవో అరవై ద్వారా సాధించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం ఈ ప్రభుత్వ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి కార్మికులకు మాత్రం పూర్తి స్థాయి వేతనాలు చెల్లించకుండా కాంట్రాక్టర్లు మోసం చేస్తూ ఉన్నారు. వారితో పాటు పదమూడు వేల ఆరు వందల రూపాయలు పిఏపిఎస్ఐఓను రావాల్సినటువంటి వేతనాన్ని ఇరవై ఆరు వందల కోతలు విధిస్తూ పదకొండు వేలు మాత్రమే చెల్లిస్తూ ఈరోజు కాంట్రాక్టరు చేతులు దులుపుకుంటా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే పూర్తి స్థాయి వేతనాన్ని చెల్లించాలి. కాంట్రాక్టర్ గత రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి కోతలు విధించిన మొత్తం అమౌంట్ను కూడా తిరిగి ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు పిఏపిఎస్ఐలో కూడా అనేక రకాల కోతలు విధిస్తారు. పిఏపిఎస్ఐ కూడా పూర్తి స్థాయిలో చెల్లించాలి. ఈఎస్ఐ కార్డులు కూడా వెంటనే అందించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పి దేశవ్యాప్తంగా సిఐటి కోరుతా ఉంది. కాబట్టి ఈ కార్మికులకు కూడా ఇరవై ఆరు వేల కనీస వేతనాన్ని రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఈ కార్మికుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, కాంట్రాక్టర్లను హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.